మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. మీ నామములో యేసు ప్రభువ, తాతయ్య ఆయన భార్య పిల్లలు, చాకోప్ ఆయన భార్య పిల్లలు, నరసింహ ఆయన భార్య పిల్లలు, తల్లిదండ్రులు బట్టి మీకు స్తోత్రములు. వచ్చిన బంధువర్గాన్ని బట్టి మీకు స్తోత్రములు. తాతయ్య కుమారుడు జీవితములో గత సంవత్సరాలన్నీ మీరు కాపాడి మరో నూతన సంవత్సరాన్ని, భవిష్యత్తును బహుమానంగా ఇచ్చారు. మీకు స్తోత్రములు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదింతును, మునుపటి కంటే అధికమైన మేలు కలగజేస్తానంటున్నాను. కుమారుని జీవితంలో మీ గొప్ప కార్యాలు జరిగించండి. జరుగుతున్న ఈ చిన్న కూడికలో మహిమ పొందమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరినీ రౌండ్. ఆయనకు కుర్చీ, పెద్ద ఆయనకు, మీ నాయనకు కుర్చీ, మీ నాయనకు కుర్చీ. లేవా కుర్చీలు? సరే. షార్ట్ పాట, పాట షార్ట్. ఎవరు వాళ్ళు? ఇటు రండి, ఇటు రండి. ఒక నిమిషం ఇటుకు రండి. పాట పాడే వాళ్ళు ఇటుకు రండి, ఇటుకు రండి, ఇటుకు రండి. నిలబడండి, నిలబడి పాడాలా. దగ్గర నా దగ్గరికి రా. అట్లా నిలబడండి అట్లా.
ఈ దినం సదా నా యేసుకే సొంతం, నా నాథుని ప్రసన్నత నా తోడ నడుపును, నా నాథుని ప్రసన్నత నా తోడ నడుపును. రానున్న కాలము కలతనివ్వదు, రానున్న కాలము కలతనివ్వదు, నా మంచి కాపరి సదా నన్ను నడుపును, నా మంచి కాపరి సదా నన్ను నడుపును. ఈ దినం సదా నా యేసుకే సొంతం, నా నాథుని ప్రసన్నత నా తోడ నడుపును, నా నాథుని ప్రసన్నత నా తోడ నడుపును. ఎడారులు లోయలు ఎదురు నిలచిన ఎన్నడెవడు నడువని బాట అయినను, ఎడారులు లోయలు ఎదురు నిలచిన ఎన్నడెవడు నడువని బాట అయినను, వెరవడైన నెన్నడు నాదు హృదయము, వెరవడైన నెన్నడు నాదు హృదయము, గాయపడిన యేసు పాదముందు నడిచెదన్, గాయపడిన యేసు పాదముందు నడిచెదం. ఈ దినం సదా యేసుకే సొంతం. ననాదుని ప్రసన్నతాన తోడ నడుపును, ననాదుని ప్రసన్నతాన తోడ నడుపును. ప్రవాహము వలె శోధములు ఎదురు నిలచిన యుద్ధ కేక నాలోన యేసునామమే. ప్రవాహము వలె శోధములు ఎదురు నిలచిన యుద్ధ కేక నాలోన యేసునామమే. విరోధమైన ఆయుధంబు ఏర్పరచిన, విరోధమైన ఆయుధంబు ఏర్పరచిన, యెహోవా నిస్సియే నాదు విజయము, యెహోవా నిస్సియే నాదు విజయము. ఈ దినం సదా నా యేసుకే సొంతం. నా నాదుని ప్రసన్నతాన తోడ నడుపును, నా నాదుని ప్రసన్నతాన తోడ నడుపును.
రైట్, చుక్కబెట్టు.
పరిశుద్ధ గ్రంథం నుండి సామెతలు 9వ అధ్యాయం 10వ వచనం 11వ వచనం చదువుతున్నాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. పరిశుద్ధ దేవుని గూర్చి తెలివియే వివేచనకు ఆధారము. నా వలన నీకు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధిక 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 అధికం కలుగును. నీవు జ్ఞాని అయిన యెడల నీ జ్ఞానము నీకు లాభకరమగును.
చాలు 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 చాలు. ఈ దినం ఇది బర్త్డే అబ్బాయి ఏడి? బర్త్డే అబ్బాయి ఇందా. మా మందిరములో ఒక 3 నెలల కిందట చక్కని స్కిట్ చేశాడు. పాస్టర్ గారికి ఎలాంటి మనసు అలాంటి మనసు గనుక ఈయన క్షేమాభివృద్ధి కొరకు మీరందరూ ప్రార్థన చేయాలని మనవి చేస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 9వ అధ్యాయము 10, 11 వచనాలలో ఏముందంటే, నా వలన నీవు జీవించు సంవత్సరములు అధికమగును. కనుక తాతయ్య ఆయన భార్య దీవించి కుమారుని కుమార్తెను దేవుడు బహుమానంగా ఇచ్చాడు. కుమారుని జీవితములో దేవుడు గత సంవత్సరాలన్నీ కాపాడి మరో నూతన సంవత్సరాన్ని, భవిష్యత్తును బహుమానంగా ఇచ్చిన ప్రభును స్తుతించుటకు ఈ చిన్న స్తుతి కూడిక ఏర్పాటు చేశాను. క్రైస్తవ కుటుంబంలో నీతిమంతుల గుడారములలో చూస్తారు. పాత నిబంధనలో దేవుని స్తుతించుటలో రాజైన దావీదు ప్రథమ వ్యక్తి. నూతన నిబంధనలో దేవుని స్తుతించుటలో భక్త పౌలు ప్రథమ వ్యక్తిగా కనపడతారు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. కనుక నా వలన నీవు జీవించు సంవత్సరములు అధికమగును. దేవుడు తన ప్రజలను అధికముగా ఆశీర్వదించు దేవుడు. యోబు గ్రంథం 42వ అధ్యాయము 10-12 వచనాలలో చూస్తే, యోబును దేవుడు మొదట ఆశీర్వదించిన దానికంటే రెండింతలు అధికముగా దేవుడు అతనికి దయచేసెను అనే మాట మనం చూస్తాం. రెండవ మాట సామెతల గ్రంథం 3వ అధ్యాయము మొదటి 2 వచనాలలో, నా కుమారుడా నా వాక్యములను నీ హృదయమందు నీవు భద్రం చేసుకుని ఎడల సుఖ జీవముతో కలిగిన సంవత్సరములు అధికమగును అంటాడు. 3వ అధ్యాయం మొదటి వచనం చదవండి. నా కుమారుడా
నా ఉపదేశమును మరువకుము,
నా ఉపదేశమును మరువకుము,
నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా గైకొనుము, అవి దీర్ఘాయువును
గైకొనుము, అవి దీర్ఘాయువును సుఖ జీవముతో గడుపు సంవత్సరములను.
సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని నీకు కలుగజేయును.
దేవుని వాక్యము ధ్యానించుట వలన, ప్రార్థించుట వలన, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన సుఖ జీవముతో గడుచు సంవత్సరములు ఆయన ఇచ్చు దేవుడు. అందుకే మొదటి తిమోతి పత్రిక 6:11 ఏముందంటే, సమస్తమును ధారాళముగా దయచేయు దేవుని యందు నమ్మిక ఉంచుడి అనే మాట మనం చూస్తాం. ఇక మూడవ మాట సామెతల గ్రంథం 10వ అధ్యాయము 27వ వచనములో, యెహోవాయందు భయభక్తులు కలిగి
ఉండుట దీర్ఘాయువునకు
ఉండుట దీర్ఘాయువునకు కారణము.
కారణము.
దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే దీర్ఘాయువు, దీర్ఘాయుస్సు. హిజ్కియా అనే భక్తుడు కన్నీళ్లు కార్చాడు. దేవుడు అంటున్నాడు, నేను అతన్ని బాగు చేసేదను, అతనికి ఇంకనూ 15 సంవత్సరములు ఆయుష్ ఇచ్చేదను, అతడు ఉన్నంత వరకు శత్రువు ఆ దేశం మీదికి రాడు అనే మాట మనం చూస్తాం. కనుక యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణము. మరొక మాట, దేవుని వాక్యము ధ్యానించుట వలన దీర్ఘాయుష్మంతులమవుతామంట. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము మొదటి 2 వచనాలు.
నీవును నీ కుమారుడును
నీవును నీ కుమారులను
నీ కుమారుని కుమారుడును
నీ కుమారుని కుమారులను
నీ దేవుడైన యెహోవాకు భయపడి
నీ దేవుడైన యెహోవాకు భయపడి
నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ కట్టడలనియు నీ జీవిత దినములన్నిటను గైకొనుచు
నీ జీవిత దినములన్నిటను గైకొనుచు
గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు
నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు
మీరు స్వాధీనపరచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలెనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు.
ఆ ఆ నీ ఇంట కూర్చున్నప్పుడు, నీ ఇంట లేచినప్పుడు, నువ్వు ప్రయాణం చేయనప్పుడు ఈ మాటలే మాట్లాడుకోవాలి అంట. కనుక మన పిల్లలకు పాఠ్య పుస్తకాల కంటే ముందు బైబిల్ చదువుట అలవర్చాలి. ప్రాతకాలమే ప్రార్థించుట అలవర్చాలి. ఎప్పుడైతే మోకాళ్ళు ఉంటారో దేవుని కృప వలన వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తారు. ఎందుకంటే సామెతల గ్రంథం 8వ అధ్యాయము 15వ వచనములో, నా వలన రాజులు ఏలుదురు.
ఏలుదురు.
నా వలన.
రాజులేడు.
చూసారా, దేవుడు ఏమంటున్నాడు? నా వలన ప్రభుత్వము చేయుదురు, పరిపాలించెదరు. కనుక దేవుడు బహుమానంగా ఇచ్చిన పిల్లల కొరకు తల్లిదండ్రులు ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? యోబు అత్యంత ధనవంతుడు, కానీ ఆయనకు సంపద మీద మనసు లేదు, కానీ సంతానం మీద మనసు. అరుణోదయమే లేచి తన పిల్లలను పవిత్రపరుచుతూ వచ్చాడు. ఇక విలాప వాక్యాల్లో సీయోను కుమారి ప్రాకారమా, నీవు లేచి రేయి మొదటి జామున నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము. అబ్రహాం లింకన్ అన్నాడు. ఏమన్నాడంటే, నా తల్లి వంటి తల్లి ప్రతి యవనస్తునికి ఉంటే ఈ ప్రపంచములో జైలే అక్కరలేదు అన్నాడు. ఏమన్నాడు? ఈ ప్రపంచంలో జైలే అక్కర్లేదు. కనుక ఈ పుట్టినరోజు సందర్భంగా తల్లిదండ్రులు పిల్లల క్షేమం కొరకు ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో వారి జీవితాలలో దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ఒక్క రోజన్నా మందిరానికి రా అని నీ కూతురు నిన్ను పిలిచిందా, పిలిచలేదా? మరి ఒక్కసారన్నా వచ్చావా, రాలేదా? నెలలో ఒక్కసారన్నా రావాలా లేదా? రావాలా కదా. దేవుని సన్నిధికి ఎప్పుడైతే వస్తామో దేవుని ఆశీర్వాదాలు దొరుకుతాయి. ఏం దొరుకుతాయి? దేవుని దీవెనలు దొరుకుతాయి. దేవుడు బహుగా హెచ్చిస్తాడు. నువ్వు కాలు నొప్పితో బాధపడితే చాలు వస్తుంది. తాత మా నాయనకు నొప్పింది, ప్రార్థన చేయి తాత అంటారు.
గ్రూప్లో కూడా పెడతాను, గ్రూప్లో కూడా పెడతాను.
నీ కొడుకు వస్తాడు, మా నాయన బాధగా ఉన్నాడు తాత, ప్రార్థన చేయి. ఇంకేం కావాలా మనకు? మన పిల్లలు మన మీద మనసు పెట్టారంటే ఇంకేం కావాలా? కనుక దేవుని సన్నిధికి రావాలన్నా. మా అమ్మ పనికి పోయింది, ఏం మీ అమ్మ వస్తుందా? లే తాత, మా అమ్మ పనికి పోయింది అని అంటారు ఈట మహారాణి. కనుక పిల్లలను ఎప్పుడైతే దేవుని మందిరానికి నడిపించుకుంటామో ఆ మందిరమే వాళ్ళను గొప్ప చేస్తుంది.
ఆ సహవాసమే గొప్ప చేస్తారు, ఆ వాతావరణమే గొప్ప చేస్తారు. సమూయేలు గురించి అదే కదా, బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిలో ఉండి ఎదుగుచూ ఉండెను, దేవుని దయందును మనుషుల దయందును. జీవితములో ఈ పట్టణములో ఒక దైవజనుడున్నాడు అనే సాక్ష్యం పొందాడు. ఒక రోజులో రాలే అది. నరసింహ కొరకు, నీ కొరకు ప్రతి ప్రార్థనలో మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. ఎప్పుడన్నా యూట్యూబ్లో విన్నావా నరసింహ అనే మాట? ఎందుకు? కుటుంబాలు కుటుంబాలు దేవుని సన్నిధికి వస్తే దీవించబడతాయి అనే ఉద్దేశంతో ప్రార్థన చేసుకున్నాం. ప్రేమించిన మా తండ్రి, తాతయ్య ఆయన భార్య, కుమారుడు కుమార్తెను బట్టి మీకు స్తోత్రములు. కుమారుని జీవితంలో గత సంవత్సరాలన్నీ మీరు కాపాడి మరో నూతన సంవత్సరాన్ని భవిష్యత్తును బహుమానంగా ఇచ్చారు, మీకు స్తోత్రములు. నైనా సమూయేలు వలె మీ దయందును మనుషుల దయందును వయసులో, జ్ఞానములో, విద్యలో ఎదుగుటకు దయచేయండి. కుమార్తెను కూడా దీవించండి. పిల్లల క్షేమం కొరకు తల్లిదండ్రులు ఇద్దరు కష్టపడుతూ ఉన్నారు. అలాగే జాకోబ్ అయిన భార్య పిల్లలు, నరసింహ ఆయన భార్య పిల్లలు, అలాగే తల్లిదండ్రులు దీవించండి. రేపు ఉదయము మరి చాకోబ్ ఇల్లు ప్రారంభమవుతుండగా ఆ ఇంటికి కావలసిన సమస్తము సమకూర్చండి. అద్భుతంగా ప్రారంభోత్సవం చేయటకు సహాయం దయచేయండి. ప్రతి విధమైన అవసరాలు కూడా మీరు తీర్చండి. యేసు ప్రభువా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఇదిగో సండే స్కూల్ మేడాన్ని బట్టి, భర్తను బట్టి, పిల్లలను బట్టి, బృందాన్ని బట్టి మీకు స్తోత్రములు. పిల్లల యొక్క తల్లిదండ్రుల తోబుట్టును దీవించండి, సంఘాన్ని బలపరచండి, పునాది దేవుని కుటుంబాన్ని సిద్ధులను దీవించండి. ఈ రాత్రి జరగబోయే బైబిల్ స్టడీని కూడా దీవించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
చుక్కబెట్టండి. తండ్రి, మీ నామాన్ని బట్టి మీకు స్తోత్రములు. తాతయ్య ఆయన భార్య పిల్లలు బట్టి మీకు స్తోత్రములు. కుమారుని జీవితములో మీ గొప్ప కార్యాలు జరిగించారు. ఇదిగో ఈ కేక్ కట్ చేస్తుండగా మీ కృప నుండి ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదింతును, మునుపటి కంటే అధికమైన మేలు కలగజేస్తాను, మీకు దీవెన కలగజేసేదను అన్నారు. అబ్బాయి జీవితంలో మీ గొప్ప కార్యాలు జరిగించమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తూ ప్రారంభం చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
కార్తీక్, నువ్వు ఊపుతున్నావా?
అందరినీ ఇట్లా తీసుకో. ఓకే, ఆఫ్ చేయండి ఇంకా. Okay okay. అందరినీ అట్లా పెట్టండి, అట్లా బయట వాళ్ళను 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 అది ఆ తెల్ల ఏ అన్నా అది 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 నా పైకి పెట్టిన మొహాలు తెగకూడదు, మొహాలు కట్టు కాకూడదు. ఎప్పుడే కానీ అవి కట్టు కాదు.
కేక్ అంతా పోగొట్టినారు మీరు.
Okay okay okay. కానీ అమ్మాయి అదిమా
భయపడింది భయపడద్దు. ఏమనంది?
అయిపోయింది.
అయిపోయింది.
మనకు వద్దులే.
కేక్ కేక్ కదా.
అబ్బకు పెట్టు ఫస్ట్, అబ్బకు పెట్టు.
దీన్ని కొట్టు, దీన్ని కొట్టు.
ఏ తలకాయది ఏ తిరిగి ఇట్లా. ఇప్పుడు చేతికి పెట్టు. జే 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 అది దానికి చేసి తిరగల్లా చేది అది. ఓకే ఓకే. కొంచెం
5 కేకులు ఇట్లా నా పేరు.
Okay okay okay.
వానికి అది వానికి అద్దో నీ కొడుకు మాడదే.
బాయ్.